ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ ముప్పైవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రము ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషములకు. తిథి పౌర్ణమి ఉదయము ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తర్వాత కృష్ణపక్ష పాడ్యమి. అయినా సూర్యోదయం సమయంలో పౌర్ణమి ఉన్నందున రోజంతా పౌర్ణమిగానే పరిగణింపబడుతుంది. వారము బుధవారము, అంటే సౌమ్యవాసరే. నక్షత్రము ఆరుద్ర. సాయంత్రము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు తరువాత పునర్వసు. వర్జ్యము ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల రెండు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయము ఎనిమిది గంటల పదకొండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయము పది గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు ఐదు గంటల పదమూడు నిమిషముల నుండి ఆరు గంటల ఒక్క నిమిషము వరకు. అమృత ఘడియలు ఉదయము ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషముల నుండి పది గంటల ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తము ఈరోజు లేదు. ఇది డిసెంబర్ ముప్పైవ తేదీ యొక్క పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.